హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI1324. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఇంకంతే, రోజులాగానే గొర్రెలంటి పోవడం, తిరిగి ఇంటికి వెళ్ళడం, ఇంట్లో పని చూసుకోవడం, మళ్ళీ ఇంకా పొట్టుకొచ్చినప్పుడు మళ్ళీ గొర్రెలోకి రావడం, సో మళ్ళీ కుదిరితే వాటి వెంట వెళ్ళడం, లేకుంటే మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళడం. సో వాటి ఆ పనులు చేయడంలోనే ఏదైనా మాట్లాడడం కానీ చెప్పడం కానీ ఉంటుంది అనమాట. ఈ వీడియోలో రెస్ట్ తీసుకునే టైంలో, I mean గొర్రెలు ఎలాగో మేస్తున్నాయి కాబట్టి అలా కూర్చొని ఇంట్రో తీసుకుంటున్నాను అనమాట. రోజు మా మామయ్య ఇక్కడికి వచ్చి నిలబెడతాడనమాట. నేను ఎంత లేట్ అయినా ఒక 10:40 11 వరకు ఇదే ప్లేస్లోనే గొర్రెలు నిలేసుకొని ఉంటారు. నేను వచ్చేట లోపల నేనేం చేసేదాన్ని, డైరెక్ట్గా ఇక్కడ రాకోకుండా చాలా దగ్గర ఇల్లు జస్ట్ ఉంది, ఆ చెట్లు దాటితే వచ్చేసింది అంతే. నేనేం చేస్తాను, అట్లా మామూలుగా సప్పకపోయేదా ఉంది కదా, అక్కడికి పోయి ఇంకా గొర్రెల దొడ్డికల్లా చూసి మళ్ళీ ఇంకో రౌండ్ అట్లా వేసుకొని మళ్ళీ తిరిగి ఇటుకే వస్తానన్నమాట వెతుక్కుంటా. అందుకు అంత పని ఎందుకు, నువ్వు ఇంకొకసారి ఇట్లా రాకుండా డైరెక్ట్ ఇట్లా వచ్చేసేయి, ఎంత టైం అయినా నేను చూసుకుంటాను గొర్రెలను ఇక్కడేను. ఒకవేళ ఇంకా నేను ఇక్కడికి లేకోకుంటే ఇంక రోజు వెళ్ళే ప్లేస్ నీకు తెలుసు కదా, సో నువ్వు అట్లే వచ్చేసేయ్ అని అన్నారనమాట. సో నేనైతే ఇక్కడికి వచ్చి కూర్చున్నా, ఇంకా మా ఫాదర్ ఇంట్లో అయితే రాలేదు.
ఇది వచ్చేసి పొద్దున్నే అనమాట, గొర్రెలకి పొట్టు పోయడం ఉంది. మా అత్తయ్య పైకి ఎక్కి అదంతా మొత్తం తీసేసింది అనమాట. కొంచెం పొట్టు అంతా నల్లగా అయి ఉంటే ఇంకా అది అలాగే ఎండకేస్తే బాగా ఎండుతుంది, తినే గొర్రెలు కూడా తింటాయనేసి అంతా తీసేసింది.
యా చేను తవ్వుతున్నావు అక్క?
సో తీసేసిన దాన్ని కొంచెం ఇవాళ ఎక్కువ పోస్తున్నాము, ఎంత నల్ల పొట్టు కదా, సో కొన్ని తింటాయి కొన్ని తినవు, అందుకనేసి మా అత్తయ్య ఇంకా అంతా పీకేస్తూనే ఉంది.
తోగు తోగు.
నేను తీసింది కాస్త కుప్పలు కుప్పలుగా వేస్తున్నాను అనమాట గొర్రెలకి. అంతా బూసు వచ్చేసింది అసలు, అది పగలవిక్తంటే అంత పొగ పొగ వస్తుంది అనమాట.
ఏమి దేంట్లోకి వేద్దామని ఆయిల్తో వంటలేకి వేద్దామని తవ్వుతుందంట గ్యాస్లేకి.
ఒకవైపు మా పాప క్యూట్గా మాట్లాడుతూ ఉంది.
ఇక్కడ ఈ పొలం మొత్తం దున్నేశారు, కానీ మేత మాత్రం బాగుంది గొర్రెలకి. ఇక్కడ గొర్రెలు పొలాలకు పోయినప్పుడు లేదంటే మనం ఒకవైపు మళ్ళించినప్పుడు కొన్ని ఇంకో వైపు వెళ్తుంటాయి, అట్లా అల్లించినప్పుడు మనం రన్ చేయాలి. సో ఈ దుక్కిలో నడవాలంటే చాలా కష్టము, ఇంక రన్ చేయాలంటే ఇంకెలా ఉంటుందో చూడండి మీరే. కానీ వాటి మేత కోసం తప్పదు. ఈ దుక్కిలో నాకు కంఫర్టబుల్గా ఏంటంటే రాళ్ళు బాగా దొరుకుతాయి. రాళ్ళు అంటే ఇవి ఈ మట్టి గట్టలు బాగా దొరుకుతాయి. సో కొంతవరకు అల్లిచ్చేయచ్చు. ఈ దిక్కులో నలుమూలల లడ్డు మిఠాయి ఉన్నట్టు తిరిగినాయి, కామ్గా ఒక మూల వేస్తూ ఉన్నాయన్నమాట. గొర్రెల నుంచి బయటకు వచ్చాక ఇప్పుడు గొర్రెలు మేసేదంతా ఇదిగో ఈ ఎండిపోయిన ఈ పుల్లలే అన్నమాట ఇప్పుడు తినేది గొర్రెలు.
నిలేసుకుంటే మేస్తాయి, నిలేసుకోకుంటే అవి పోతూనే ఉంటాయి, మనం పోతూనే ఉంటాం. వాటి కడుపు కాలుతూనే ఉంటుంది అనమాట. సో నిలేస్తే ఏదైనా కానిలే అనేసి మేస్తాయి. ఈ కాలంలోనే అన్నమాట పరగడ్డి కోసుకొచ్చేది ఇళ్ళల్లోకి. ఈ సీజన్లో కోసుకొస్తే మళ్ళీ సీజన్ వచ్చేంత వరకు ఉంటాయన్నమాట. అన్ని పరకలు కోసుకొచ్చుకుంటారు, ఇంకా ఎక్స్ట్రానే కోసుకొచ్చుకుంటారు. సో మాకైతే తోటలోనే ఒక మూల పరకల గడ్డి కాస్తుంది అనమాట. సో మేము అక్కడే తీసుకొచ్చుకుంటాం. ఇప్పుడు నేను చూపిస్తున్నానే ఇది వచ్చేసి బయట కసువు ఊడ్చడానికి, ఇంట్లోకి కసువు ఊడ్చడానికి యూజ్ చేసేది ఏంటంటే అదనమాట. అక్కడ ఉంటుంది, చూపిస్తాను దగ్గరికి వెళ్ళాక. సో అదనమాట. ఈ పుల్లలు, ఈ పరకలగడ్డి కానీ లేకుంటే బయట ఊడ్చడానికి టెంకాయ పుల్లల పరక కానీ యూజ్ చేస్తారు. ఇదనమాట. ఇది వచ్చేసి ఇంట్లో ఊడ్చుకోవడానికి అనేసి కోసుకొని వెళ్తాం మేమైతే, ఇంట్లోకి మాత్రమే. ఈ పరకల గడ్డి కానీ ఇంకోటి నక్కుసు పిల్లల పరక అని ఒకటి ఉంటుంది ఇంట్లో ఊడ్చుకోవడానికి. ఇప్పుడు అవి నేనైతే చూడలేదు, అంటే ఎక్కడ ఆ గడ్డి కాసిందనేసి. పరకలను అయితే చూశాను. అంటే గడ్డి అని తిన్నాయి, కానీ ఇక్కడ అక్కడక్కడ బాగానే ఉంది గడ్డి మొలక, అంటే కొంచెం పచ్చగా అయినా కూడా అవి తినడం లేదు. మా అమ్మయ్య అల్లిస్తూనే ఉన్నారు, నేను ఇటువైపు ఉన్నా. గత 10 రోజులుగా ఇదే చేనులోకే వస్తున్నాం అనమాట. ఎక్కడ లేదు, అంటే మేము పోవాలనుకునే ప్లేస్లో మేత లేదు, మేత ఉన్న ప్లేస్లో ఇవి తినవు. I mean మలల్లో గరకుందనమాట, కానీ అవి తినవు పొద్దు పొద్దున్నే. ఇంకా తింటే తినచ్చు, లేకుంటే లేదు అనే చోటుకు వచ్చేసామన్నమాట. అందుకనేసి పొద్దుటి నుంచి మధ్యాహ్నం వరకు ఇక్కడే మేపుతాం. ఇక్కడ మేపినాక మళ్ళీ ఇంకా పొట్టులోకి తోలుకుపోతాం. అక్కడ తోలుకుపోయి పొట్టు మేసినాక కొద్దిసేపు ఉన్నాక మళ్ళీ గరకలోకి పోయి తోలుతాం. అప్పుడు ఇంకా అవే తింటాయి. కొంతమంది అయితే ఇప్పటి నుంచే పెట్టుబడులు పెడుతున్నారు. I mean ఉలవలు కొనడం, ఇప్పటి నుంచే ఇంకా సప్ప మేపడం అట్లా. అంటే ఒక్కొక్కరికి ఒక్కో రకంగా పరిస్థితులు ఉంటాయి. సో మాకు ఇప్పుడైతే ఇలాంటి పరిస్థితి ఉందన్నమాట. అందులోనూ మా ఊర్లలో అందరి గొర్రెలు కంటే మా గొర్రెలే తక్కువ అనమాట. అందరికీ 300 400 ఉన్నాయి.
ఇంకా పొట్టు పోయడం అంటే ఇప్పటి నుంచే ఇంకా అంతే. అందుకనేసి ఉలవలగొండ లేదంటే ఏవైనా తోటలు అంటే టమోటా కావచ్చు, దోశ అలాంటివి ఏవైనా ఇంకా ఉంటాయి కదా, సో అట్లాంటివి కొనేస్తుంటారు అనమాట, మేపుతుంటారు. సో మా చిన్నప్పుడు, I mean అదే మా గొర్రెలు ఉన్నప్పుడు మేము అట్లే చేసేవాళ్ళమే. ఇంకా మనకైతే పొట్టు ఉంది, పొట్టు కూడా కొనుక్కున్నా. సో అందుకనేసి ఇప్పుడు కొంచెం కొంచెం పోస్తూ ఉన్నాం. ఈ చేనులో ఉండేది మొత్తం అంతా గడ్డి చేమంతి అనమాట. సో వీటిని పెద్దగా గొర్రెలు తినవు, అంతా పసురు, చాలా చేదుగా ఉంటుందన్నమాట, అందుకనేసి తినవు. అయినా ఇంకా తప్పదు, ఎప్పుడెప్పుడు వాన వస్తుందా అని వెయిట్ చేయడం. ఇప్పటి నుంచే వెయిట్ చేసినా అదేం రాదు. మా ఫాదర్ ఇన్లా గొర్రెలు కొంచెం అటు పోతుంటే అరవడంతోనే వాటిని మళ్ళిచ్చేస్తాడు. ఇంకొంచెం దూరంలో ఉంటే గట్టిగా రాయి ఇసిరితే మళ్ళీ ఇచ్చేస్తాడనమాట. నాకు స్ట్రైట్గా రాళ్ళు ఇసరడం, కరెక్ట్గా వాటి దగ్గర పడి వాటిని మళ్ళీ ఇచ్చడం రాదనమాట. సో నేర్చుకోవాలి, అరవడం అయితే వచ్చు.
ఇంక అన్నీ కంపచెట్లకి పోయినాయి అనమాట, అదే కాలువల్లో నీళ్ళు తాగడానికి అనేసి. సో అన్నీ వెళ్ళిపోయాక నువ్వు ఇంటికి వెళ్ళిపో, టైం అయింది కదా అనేసి మా మామయ్య అన్నారు. సో అవన్నీ వెళ్ళిపోయేంత వరకు నేను అక్కడ ఉండి తిరిగి నేను ఇంటికి వచ్చేసాను అనమాట. డైలీ 2 గంటలకు ఇంటికి వచ్చేస్తున్నాను. ఒకవేళ మా ఏదైనా కొంచెం ఏమైనా పనులు ఉండడం, ఇంకంతే, ఏదైనా గొర్రెల అవసరమో లేకుంటే ఆవుల అవసరం ఉంటే తప్పితే 1:30 కానీ 1కి కానీ వెళ్ళను అనమాట.
దా దా.